ప్రభునామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన క్యాలెండర్ వాగ్దానంలో నుండి కీర్తన గ్రంథము యాభైవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుకుందాం. యాభైవ అధ్యాయం పదిహేనవ వచనం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. చాలు. మనం చదువుకున్న వాక్య లేఖన భాగాన్ని ప్రభు మన కొరకు ఆశీర్వదించునుగాక. కాబట్టి దేవుని బిడలంగా ఆయన రక్తము చేత కొనబడినటువంటి ఆయన పిల్లలముగా, కుమారులముగా, కుమార్తెలముగా ప్రతిదినము కూడా ప్రభువుకి మనం ప్రార్థన చేసేవారంగా ఉంటాం. ప్రార్థన అంటే మనము దేవునితో మాట్లాడటం. వాక్యం చదవటం అంటే దేవుడు మనతో మాట్లాడటం. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన వినే దేవుడు. ప్రార్థన అదేవిధంగా మొరపెట్టడం రెండో ఒకటి కాదు. ప్రార్థన అంటే సాధారణంగా మన యొక్క అవసరకర్తలు, మరి మనం ఏదైతే అవసరకర్త కలిగి ఉన్నామో, ఏ అవసరకర్తలు ఉన్నాయో ప్రతిదీ కూడా ప్రభువుకు మనం తెలియజేస్తుంటాం. అయితే మొరపెట్టడం అంటే ఏమిటంటే, మనము చిక్కుకున్నటువంటి పరిస్థితిలో, మనము తప్పించబడలేనటువంటి పరిస్థితిలో, విడిపించబడలేనటువంటి పరిస్థితిలో, ఎవరు సహాయం చేయనటువంటి పరిస్థితిలో, ఎవరు మనకు తోడై ఉండనటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి సహాయం ఎక్కడి నుంచి లేనటువంటి పరిస్థితుల్లో మొరపెట్టేదే మొర అంటారు. అందుకే చూడండి, నిర్గమకాండంలో ఒక మాట చెప్పాడు. నిర్గమకాండము మొరపెట్టడం అంటే ఏంటో చూద్దాం. నిర్గమకాండము రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ఇప్పుడు ఏ సందర్భంలో వాళ్ళు మొరపెడుతున్నారు? ఏ పరిస్థితుల్లో ఉండి వారు మొరపెడుతున్నారంటే, ఐగుప్తీయులు వారు పెట్టేటువంటి వెట్టి పనులు అంటే భయంకరమైనటువంటి పని, కఠినమైనటువంటి దాసత్వము, కఠినమైనటువంటి పని వీళ్ళ చేత చేపిస్తున్నారు. అంటే ఆ పని వీళ్ళు చేయలేనటువంటి కష్టముగా ఉన్నది. అంత ఘోరమైనటువంటి పని వీళ్ళ చేత చేపిస్తున్నారు. కాబట్టే ఆ పని చేయలేక, అయా ఈ పనిలో నుంచి మమ్మల్ని విడిపించు అని వీళ్ళు మొరపెడుతూ ఉన్నారు.
ఇంకేమన్నాడు అక్కడ? వెట్టి పనులను బట్టి వారు మొరపెట్టిన మొర. వెట్టి పనులు భయంకరమైనటువంటి పని అది. అలాంటి పరిస్థితుల నుండి వారు మొరపెడుతున్నారు. ఇంకేమన్నాడు అక్కడ చూడండి, ఏడవ వచనం, నిర్గమకాండం మూడో అధ్యాయం ఏడవ వచనం. ఆ కింద అంటాడు, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. చూడండి, కష్టపెడుతున్నారు వాళ్ళు. ఎంత కష్టమంటే ఆ కష్టాన్ని వారు తట్టుకోలేక మొరపెట్టారు. కాబట్టి కష్టములో, బాధలో, ఇరుకులో, ఇబ్బందిలో కూరుకుపోయినటువంటి పరిస్థితిలో ఉండి చేసేదాన్ని మొర అంటారు. యిర్మీయా విలాప వాక్యాలు కూడా మనకు తెలుసు. మూడవ అధ్యాయం యాభై ఐదవ వచనములో యిర్మీయా అగాధమైనటువంటి బందీ గృహములో ఉండి మొరపెట్టినప్పుడు ప్రభువు తన దగ్గరికి వచ్చాడని అక్కడ రాయబడి ఉంటుంది. కాబట్టి మొర అంటే నిస్సహాయ పరిస్థితిలో, ఇరుక్కుపోయినటువంటి పరిస్థితిలో, ఎవరు సహాయము చేయలేనటువంటి పరిస్థితిలో, ఎవరు విడిపించలేనటువంటి పరిస్థితిలో ఉండి చేసేదాన్ని మొర అంటారు. కాబట్టి దేవుని బిడలంగా మనం కూడా మన జీవిత యాత్రలో అనేకసార్లు ఎన్నో అపాయాల్లో మనం ఇరుక్కుంటాం, ఎన్నో ఇరుకుల్లో మనం ఇరుక్కుంటాం, ఎన్నో ఇబ్బందుల్లో మనము నలిగిపోయే వారంగా ఉంటాం. ఎవరు మనకు సహాయం చేసేవాళ్ళు ఉండి ఉండకపోవచ్చు, ఎవరు మనల్ని ఆదరించే వాళ్ళు ఉండి ఉండకపోవచ్చు. ఇలాంటి కష్టమైనటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో మొరపెట్టినప్పుడు ప్రభు మనల్ని విడిపిస్తాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో కూడా ఆ ఇస్సాకు జన్మించినప్పుడు శారా అంటది, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టమంటే అబ్రహాము నీళ్ళ నీళ్ళ తిత్తిని ఇచ్చి పంపించినప్పుడు బెయేర్షెబా అరణ్యములో మరి హాగరు అటు ఇటు తిరుగుతూ ఆ పిల్లవాడిని పొద కింద పొద కింద పడవేసి తనకు ఎదురుగా కూర్చొని ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటాడు, ఆ యొక్క పిల్లవాని మొరను నేను విన్నాను అంటాడు. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. చూశారా, చిన్నవాని మొరను విన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు చిన్నవాడు? ఆ తిత్తులో నీళ్లు అయిపోయినాయి, అరణ్యములో ఎవరు లేరు, ఎటు పోవాలో తెలియదు, ఎవరిని ఆశ్రయించాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఎందుకొరకు మరి ఆ అరణ్యములో ఎలాంటి పరిస్థితి వాళ్ళకు సంభవించిందో తెలియదు, ముందు ఏం జరగబోతుందో తెలియదు. అరణ్యములో ఏముంటాయి? అనేకమైనటువంటి దుష్ట మృగాలు, మరి అనేకమైనటువంటి సర్పాలు, అపాయము, ఆపద పొంచి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క మొర వారు మొరపెట్టినారు, దేవుడు విన్నాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో కూడా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనం మొరపెట్టినప్పుడు మనము మన యొక్క మొరను ప్రభు విని మనల్ని విడిపించేవాడు. కాబట్టి రెగ్యులర్గా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలాంటి బాధ, ఇరుకు, ఇబ్బంది ఉండదు. కాబట్టి సాధారణంగా ప్రార్థన చేయాలి కాబట్టి మనం ప్రార్థన చేస్తాం. కానీ ఏదైనా ఆపదలో మనం చిక్కుకుపోయినప్పుడు చేసేటువంటి ప్రార్థన అనగా ఆ ఎమోషన్ వేరు. ఆ యొక్క ఆ సమయంలో మనం చేసేటువంటి మన నోటి నుండి వచ్చేటువంటి పదాలు, మన నోటి నుండి వచ్చేటువంటి బాధ అది వేరుగా ఉంటుంది. అదే మొర. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం మొరపెట్టినప్పుడు ప్రభు అంటున్నాడు ఇక్కడ, విడిపించెదను. అది చూడండి అక్కడ యాభై అధ్యాయము పదిహేను వచనం, కీర్తన గ్రంథం యాభై పదిహేను, నేను నిన్ను విడిపించెదను అంటున్నాడు. కాబట్టి విడిపించే దేవుడు ఆయన. మన ప్రభువు మన పాపం నుంచి విడిపించాడు. ప్రకటన ఒకటి ఆరులో అంటాడు. కాబట్టి మన పాపం నుండి మనల్ని విడిపించిన వానికి, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను కూడా కఠినమైన దాసత్వంలో దాసత్వంలో నుండి విడిపించినాడు. శత్రువుల చేతుల నుండి విడిపించినాడు. ఐగుప్తు అనేటువంటి ఇనుప కొలిమిలో నుండి విడిపించినాడు. యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయం ఐదో ఆరో వచనాలు అంటాడు, ఐగుప్తు అనేటువంటి ఆ ఇనుప కొలిమిలో నుండి అంటాడు. కాబట్టి శత్రువు కింద అనగా బానిసత్వం నుంచి విడిపించినాడు. శత్రువైనటువంటి ఫరో చేతుల నుంచి విడిపించినాడు. లోకమనే ఐగుప్తుల చేతుల నుంచి విడిపించినాడు. కాబట్టి ఈ విధంగా ఎన్నో పరిస్థితుల నుండి ప్రభు విడిపిస్తూ వచ్చాడు. చూడండి, కీర్తన గ్రంథం యాభై నాలుగో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట అంటాడు. యాభై నాలుగు ఏడు, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. చూసారా, ఆపదలన్నిటిలో నుండి ప్రభు మనల్ని కూడా ఎక్కడెక్కడి నుంచి విడిపించాడు? అనేకమైనటువంటి ఆపదల నుంచి విడిపించినాడు. అనేకమైనటువంటి కష్టముల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితుల్లో, ఈ విధంగా ఎవరు మనల్ని చేరదీయలేనటువంటి పరిస్థితుల్లో, ఎవరు మనకు తోడుగా ఉండలేనటువంటి పరిస్థితుల్లో, ఎవరు మనకు సహాయము చేయలేనటువంటి పరిస్థితుల్లో నుండి, ఈ విధంగా దిక్కు తోచినటువంటి పరిస్థితుల నుండి, ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులన్నింటిలో నుండి ప్రభు విడిపించాడు. ఇక్కడ మనం ఒక మాట గమనించినట్లయితే, ప్రభు ఖచ్చితంగా మనం మొరపెట్టినప్పుడు మనల్ని విడిపిస్తాడు, దాంట్లో ఎలాంటి అనుమానమే లేదు. అయితే విడిపించిన తర్వాత నీవు ప్రభువును మహిమపరుస్తున్నావా అనేది ప్రశ్న అక్కడ. అందుకే అన్నాడు అక్కడ ఏమని, ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అంటాడు. మహిమపరచెదవు. విడిపించిన తర్వాత మన పరిస్థితి నుండి, మన ఇరుకు నుండి, ఇబ్బంది నుండి, ఆటంకము నుండి, అపాయము నుండి, శ్రమ నుండి, దుఃఖము నుండి, నిస్సహాయ పరిస్థితి నుండి విడిపించబడిన తర్వాత దేవుణ్ణి మహిమపరుస్తున్నావా? కాబట్టి ఎప్పుడు దేవుని మహిమపరచటం అంటే ఏంటి? దేవునికి మహిమ ఎలా వచ్చింది? ఒక మాట చెప్పాడు. యెషయా గ్రంథం నలభై మూడు ఇరవై ఒకటిలో ఒక మాట అన్నాడు. యెషయా నలభై మూడు ఇరవై ఒకటిలో ఒక మాట చెప్పాడు. ఏమని? నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. అది కాబట్టి దేవుణ్ణి స్తుతించినప్పుడు మనము దేవునికి మహిమ తెచ్చే వారంగా ఉంటాం. కాబట్టి విడిపించబడిన తర్వాత మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. అపోస్తుల గారి పదహారో అధ్యాయంలోకి మనం పోతే ఇరవై ఐదో వచనములో పౌలు శీలలు చెరసాల్లో బంధింపబడి ఉన్నప్పుడు, వారి వస్త్రాలు లాగి వారిని అనేక దెబ్బలు కొట్టినప్పుడు, చెరసాల్లో వేయబడినప్పుడు మధ్యరాత్రి వేళ వాళ్ళు పాటలు పాడుచు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుని స్తుతిస్తున్నారు. ఇంగ్లీష్లో అంటాడు అక్కడ ప్రైజింగ్ అండ్ ప్రేయింగ్ అని. కాబట్టి దేవుని స్తుతిస్తూ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. అనేక దెబ్బలు తగిలిన వాళ్ళు, చెరసాల్లో ఉన్న వాళ్ళకి, మరి అనేక గాయాలైన వారికి, శరీరం అంతా కూడా గాయాలు ఉన్నాయి, దెబ్బలు తగిలినాయి. దేవుని యొక్క పరిచర్య కొరకు వెళ్ళి అపాయములో, ఇరుకులో, ఇబ్బందిలో శ్రమ పడచ్చు శ్రమ పడుతున్నటువంటి వారికి, శ్రమలో ఉన్న వారికి, నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి దేవుని స్తుతించాలనేటువంటి మనసు ఎలా వచ్చింది? కాబట్టి వారు విడిపించబడకుండానే దేవుని స్తుతిస్తున్నారు. ఈనాడు మనం విడిపించబడి కూడా దేవుని స్తుతించలేని వారంగా ఉంటున్నాం. అందుకే కొత్త నిబంధన స్తుతి ఏమి నేర్పిద్దంటే విడిపించబడకుండానే దేవుని స్తుతించమని చెప్పిద్ది. పాత నిబంధన స్తుతి ఏమంటదంటే విడిపించబడిన తర్వాత దేవుని స్తుతించు అంటది. చూడండి, నూట నలభై రెండవ కీర్తనలో ఆ మాట అన్నాడు. నూట నలభై రెండవ కీర్తన ఏడవ వచనంలో ఒక మాట చెప్పాడు. నూట నలభై రెండు ఏడు, నీ నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము. చూశారా? చెరసాల నుంచి ప్రాణాన్ని తప్పిస్తే అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటున్నాడు. కానీ కొత్త నిబంధనలో ఏముంది అక్కడ? వాళ్ళు విడిపించబడకుండానే, విడిపించినట్లుగానే, విడిపించబడినట్లుగానే స్తుతిస్తున్నారు.
కాబట్టి ప్రభు మన జీవితాల్లో మొరపెట్టినప్పుడు విడిపించిన తర్వాత మరిచిపోకూడని సంఘటన ఏమిటంటే దేవుని స్తుతించటం. ప్రభువా, అపాయములో, ఆపదలో, ఇరుకుల్లో, ఇబ్బందులో, కష్టమైన పరిస్థితులు ఉండి మొరపెట్టినప్పుడు నాయన సహాయం చేశావు, నా యొద్దకు వచ్చావు, నేనున్నానని చెప్పినావు, నన్ను విడిపించావు, నన్ను ఆదరించావు, బలపరిచినావు. దేవా నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను, అందుకొరకు నేను స్తుతిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, ఘనపరుస్తున్నాను నాయన అని ప్రభువుకి మనం స్తోత్రాలు చెప్పాలా. దేవుని స్తుతించే వారంగా మనం ఉండాల. అప్పుడే మరలా మరలా తిరిగి మనం అపాయములో ఆపదలో ఉండి మనం మొరపెట్టినప్పుడు ప్రభు మనకి సహాయం చేయటానికి కూడా సిద్ధముగా ఉంటాడు. కాబట్టి దేవుని బిడలంగా మనం మొరపెట్టినప్పుడు విడిపించేవాడైనా, విడిపించబడిన తర్వాత దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మన జీవితాల్లో ప్రభువు ఇంకా ఎన్నో గొప్ప కార్యములు చేయడానికి సిద్ధముగా ఉండేవాడు ఉంటాడు. కాబట్టి సింపుల్గా మనం చెప్తే, ఎవరైనా మనకు సహాయం చేసినప్పుడు వారికి వెను వెంటనే thanks అని చెప్పినప్పుడు మరలా వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను సహాయం నేను చేసినటువంటి సహాయాన్ని గుర్తించి కృతజ్ఞత కలిగి ఉన్నాడు కాబట్టి మరలా ఈ వ్యక్తికి సహాయం చేయాలనుకుంటాడు. ఒకవేళ thanks చెప్పకపోతే అతను ఏమనుకుంటాడంటే, సహాయం చేసిన వ్యక్తి ఈ వ్యక్తిలో కృతజ్ఞత భావం లేదు కాబట్టి ఈసారి సహాయం చేయాల్సిన అవసరం లేదులే అనుకుంటాడు. అట్లాగే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము, దేవుని స్తుతించటం కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ప్రభువు మొరపెట్టిన తర్వాత, విడిపించిన తర్వాత దేవుని స్తుతిస్తామో, ప్రభువు మరలా మొరపెట్టినప్పుడు మనల్ని విడిపించడానికి సిద్ధముగా ఉంటాడు. కాబట్టి ఆ వ్యత్యాసాన్ని మనం గమనించాలి. ఆ విధంగా మన జీవితయాత్రలో ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమలైన మా పరలోకపు తండ్రి, దయగల దేవాని పాదాలకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము క్యాలెండర్లో మాకు ఇచ్చిన వాగ్దానం కొరకు వందనాలు. ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహిమపరిచేదనని చెప్పినారు. మా యొక్క ఆపదల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్ట సమయాల్లో ఎవరు సహాయం చేయలేని పరిస్థితుల్లో మొరపెట్టినప్పుడు తప్పనిసరిగా విడిపించే దేవుడు నాయన. మా పితరులను కూడా విడిపించారు, మమ్మల్ని కూడా విడిపించే దేవుడు. అయితే విడిపించబడిన తర్వాత అనేక సార్లు స్తుతించలేని వారంగా ఉంటున్నాం. స్తుతి మా పరిస్థితులు మారుస్తుందని ప్రభా తెలియజేస్తూ వచ్చారు. కాబట్టి దేవా, మా కొత్త నిబంధన స్తుతి విడిపించబడకుండానే నాయనా తండ్రి నిన్ను స్తుతించమని చెప్తుంది. పాత నిబంధన స్తుతి విడిపించబడిన తర్వాత స్తుతించమని చెప్తుంది. అయితే ప్రభా తండ్రి, పాత నిబంధన స్తుతి కాదు కానీ క్రొత్త నిబంధన స్తుతి మేము చేయనట్లుగా సహాయం చేయండి. విడిపించబడిన తర్వాత కృతజ్ఞతగా మిమ్మల్ని స్తుతించడం మా జీవితాల్లో మేము అలవాటుగా చేసుకోవడానికి సహాయం చేయమని, దినమంతా మా ప్రియబిడ్డల వారి ఉద్యోగ బాధ్యతలో, వ్యాపారములలో, దేవ చేతి పనులలో మీ సహాయాన్ని వేడుకుంటున్నాం. రాకపోకలేని వారికి కాపుదల భద్రత దయచేయవలసింది వేడుకుంటూ మరొక దినమును మాకు అనుగ్రహించిన నీ ప్రేమ కొరకై వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ ప్రైజ్ లార్డ్.